వింధ్య పర్వతము కథ. మూలం మార్కండేయ పురాణం, ఇతర పురాణాలు. వింధ్య పర్వతము భూమధ్యంలో ఉన్న ఒక ప్రసిద్ధ పర్వత శ్రేణి. దీని గురించి పురాణాల్లో గర్వం, వినయానికి సంబంధించిన గొప్ప కథ ఉంది. ఇది రవి భగవానుడు, సూర్యుడు, అగస్త్య మహర్షి మరియు వింధ్య పర్వతం మధ్య జరిగిన సంఘటనల ఆధారంగా చెప్పబడింది. కథ ప్రారంభం. పూర్వం వింధ్య పర్వతం భూమధ్యంలో భాసిల్లేది. వింధ్య పర్వతానికి తన బలం మరియు గొప్పతనం మీద గర్వం కలిగింది. శివుడు, విష్ణువు వంటి దేవతల పేర్లు వినగానే అది తమకంటే గొప్పవారని భావించి, కాని తనకే అధిక బలం ఉందని ధర్మాన్ని నిరూపించుకోవాలనుకుంది. వింధ్య పర్వతానికి గర్వం ఎందుకు వచ్చిందో? వింధ్య పర్వతం రోజూ సూర్యుడిని ఆరాధించే పర్వతంగా ఉండేది. సూర్యుడు తూర్పున ఉదయించి పశ్చిమాన అస్తమించడం చూడటం వింధ్యకు అసహ్యంగా అనిపించింది. సూర్యుడు దక్షిణాయన, ఉత్తరాయణ మార్గాల్లో తన చుట్టూ ఎలా తిరుగుతాడని, తాను సూర్యుడిని అధిగమించగలనే ఆలోచన వింధ్య పర్వతంలో బలపడింది. వింధ్య గర్వంతో ఇలా అన్నది: సూర్యుడు నాకంటే పైకే ఎందుకు వెళ్ళాలి? నేను అతనికంటే ఎత్తుగా ఎదగగలను. వృద్ధిలో వింధ్య పర్వతం గర్వం. వింధ్య పర్వతం ఆలోచన ప్రకారం ఎదుగుతూ వెళ్ళింది. వింధ్య పర్వతం రోజురోజుకు ఎత్తుగా పెరుగుతూ సూర్యుడి మార్గాన్ని అడ్డగించింది. దాంతో భూమి మీద ప్రకృతి వ్యతిరేక పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజలు మరియు దేవతలు భయాందోళనకు గురయ్యారు. అగస్త్య మహర్షి ప్రవేశం. దేవతలు ఈ సమస్యను పరిష్కరించమని అగస్త్య మహర్షిని వేడుకొన్నారు. అగస్త్య మహర్షి వింధ్య పర్వతం వద్దకు వచ్చి దానికి కాస్త జ్ఞానం చెప్పాలని నిశ్చయించుకున్నాడు. అగస్త్యుడు వింధ్య పర్వతానికి ఇలా అన్నాడు: ఓ వింధ్య, నీవు చాలా ఎత్తు పెరిగి గర్వంతో మునిగిపోయావు. కాని నాకు దక్షిణ భారతదేశానికి వెళ్లాల్సిన అవసరం ఉంది. దయచేసి నా ప్రయాణం సులభంగా జరగడానికి కొంత సమయం నిన్ను వంగివేయలేవా? వింధ్య పర్వతం వినయం. వింధ్య పర్వతం అగస్త్య మహర్షి మాటలు వినగానే తన గర్వాన్ని తగ్గించుకుంది. మహర్షి అడిగినట్లు వంగిపోయింది మరియు అగస్త్యుడు దక్షిణ భారతదేశానికి వెళ్లడానికి మార్గం ఇచ్చింది. అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశానికి వెళ్లి తిరిగి వస్తానని చెప్పాడు. కాని ఆయన ఎప్పుడూ తిరిగి రాలేదు. దాంతో వింధ్య పర్వతం వినయంతో ఎప్పటికీ వంగి ఉండిపోయింది. కథ యొక్క బోధన. 1. గర్వం నాశనానికి దారితీస్తుంది. గర్వం ఎంతటి శక్తివంతమైన వారికైనా తగిన పరిణామాలు కలిగిస్తుంది.
వింధ్య పర్వతం గర్వం దీనికి నిదర్శనం. 2. వినయమే గొప్పతనం. వినయంతో వింధ్య పర్వతం సమస్యను పరిష్కరించింది. అగస్త్య మహర్షి విజ్ఞతతో పెద్ద సమస్యను చక్కబెట్టారు. 3. సజ్జనుల మార్గదర్శకత్వం. అగస్త్య మహర్షి జ్ఞానం, సహనం మరియు సమర్థత ఈ కథలో స్పష్టమవుతాయి. 4. ప్రకృతిలో సమతుల్యత. భూమి మీద ప్రకృతి మరియు భగవంతుని ఆజ్ఞలకు అనుగుణంగా జీవించాలి. ఉపసంహారం. ఈ కథ ప్రకృతి, వినయము మరియు ధర్మం యొక్క ప్రాముఖ్యతను చెబుతుంది. వింధ్య పర్వతం గర్వాన్ని తగ్గించి వినయంతో ప్రవర్తించడం మనకు జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా దానిని అనుసరించాలని సందేశం అందిస్తుంది. వింధ్య పర్వతము కథ. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.